శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి గొప్ప దేవ, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. రాత్రి అంతయు మమ్మలను క్షేమంగా కాపాడి సజీవంగా ఈ ఉదయకాలంన నిద్రలేపిన దేవా, నీకు స్తోత్రములు. ఈ పెందలకడ నేను ప్రార్థించే కృపను మాకిచ్చారు ప్రభా, నీకు స్తోత్రములు. మా తండ్రి, గడిచిన వారమంతా కూడా కాపాడి మరొక నూతన వారంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు కూడా వందనములు. ఈ వారమంతా కూడా మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినము మీరు ఒక గొప్ప వాగ్దానంతో మమ్మల్ని మాతో మాట్లాడుతున్నందుకే వందనాలు ప్రభా. తండ్రి, మరి యెషయా గ్రంథము 55వ అధ్యాయము 12-13 వచనములు, మీరు సంతోషంగా బయలువెళుదురు, సమాధానం పొంది తోడుకొని పోబడుదురు. మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును. పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును. ముళ్ళ చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును. దురదగొండి చెట్లకు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును. అది యెహోవాకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టివేయబడని నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండును అని మీరు ఇస్తున్నటువంటి వాగ్దానమును బట్టి దేవా నీకు వందనంలో. అవును ప్రభా, మరి ప్రవక్తని యెషయా ద్వారా మీరు చెప్తున్నటువంటి మాటలు తండ్రి మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నాయి ప్రభా. మేము దప్పుకొని ఉన్నాము నాయన, మేము నీ దగ్గరకు రావాలి, నీ దగ్గర జీవజలమును తీసుకోవాలి ప్రభా. మేము ఆకలిగొని ఉన్నాము, నీవిచ్చే ఆహారమును జీవాహారమును తీసుకోవాలి, నీ యొక్క మంచి పదార్థములను భుజించాలి, నీవిచ్చేటువంటి ఆ జీవాహారమును భుజించాలి తండ్రి. మా ప్రభా తండ్రి, మీరు మా పట్ల నిత్య నిబంధన చేస్తున్నారు. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపిస్తున్నారు తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా తండ్రి. మాకు ఇస్తున్నటువంటి ప్రతి వాగ్దానమును బట్టి నీకు వందనములు. మీరు మా పట్ల మీకున్నటువంటి ప్రణాళికను బట్టి నీకు వందనములు. నీ తలంపులు మా తలంపుల వంటివి కావు, నీ త్రోవలు మా త్రోవల వంటివి కావు. కానీ నీ ప్రణాళిక ఎంత ప్రభా భూమికి పైన ఎంతో ఎత్తుగా ఉన్నది మా తండ్రి. అంత గొప్ప ప్రణాళికలతో మమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలనేటువంటి ఆ గొప్ప కోరికను బట్టి నాయనా మేము ఎంతగానో నీకు వందనస్తులమై ఉన్నాం తండ్రి. మా ప్రభా నాయనా, మీరిచ్చే వాక్యమునైనా ఎప్పటికీ కూడా మా జీవితాలలో నీవు చెప్పినటువంటి కార్యాన్ని నెరవేర్చడానికే వస్తుంది ప్రభా. ఏది కూడా వెనుకకు మరలదు నాయన. అంత గొప్ప దేవుడు. అలాంటి ఆ వాక్కును మరి అది ఫలవంతమైనప్పుడు తండ్రి మేము సంతోషంగా బయలు వెళ్తాము, సమాధానం పొంది తోడుకొని పోబడతాం తండ్రి. మా దేవా ప్రభా, మా ఎదుట నాయన పర్వతములు మెట్టలు సంగీతనాదములు చేయును అని అంటే ప్రభా మేము ఎంతో సంతోషంగా జీవిస్తామని మీరు చెప్తున్నారు ప్రభా. ఏ చెడు కూడా మా జీవితాలలో ఉండదు. ఎందుకంటే పొలంలో అంతా కూడా ముళ్ళ చెట్లకు బదులు దేవదారు వృక్షములు, దురదగండు చెట్లకు బదులు గొంజి వృక్షములు ఎదుగును అని మీరు చెప్తున్నారు ప్రభా. అవన్నీ కూడా నీకు ఖ్యాతి తీసుకొస్తాయి. ఎంత గొప్ప సంగతి తండ్రి. మమ్మల్ని ఒక ఆశీర్వాదకరంగా మీరు చేయబోతున్నారు ప్రభా. మమ్మల్ని శాంతితో, సమాధానంతో, సంతోషంతో నింపుతారు నాయన. నీకే వందనములు ప్రభా నాయన. తండ్రి, నిన్ను ఎప్పుడైతే నీ యొక్క వాక్యమును, నీ యొక్క వాగ్దానంలో మేము నమ్ముతామో, వాటిని మేము పొందుకున్నామని, మేము వాటిని స్వతంత్రించుకున్నామనే నమ్మకంతో మేము జీవిస్తామో, అప్పుడు అలాంటి సంతోషం మాకు కలుగుతుంది. అయితే ప్రభా, మేము అనుకోవచ్చు నాయన, ఆ వాగ్దానంలో మీరు ఇచ్చారు, అవి తప్పకుండా వెంటనే నెరవేరుతాయని. కాదు ప్రభా, దానికి ఒక సమయం ఉంటుంది, దానికి ఒక కాలము, ఒక కాలం మీరు నిర్ణయించిన కాలంలో జరుగుతాయని మేము నమ్మి తండ్రి నీ కొరకు నీ అందు విశ్వాసంతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, మేము తండ్రి నీ పైన విశ్వాసంతో నమ్మకంతో జీవిస్తూ తండ్రి నీవిచ్చే ఆ వాగ్దానములన్నింటినీ కూడా మేము స్వతంత్రించుకోగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, నీవు మాకిచ్చే ప్రతి వాగ్దానం కూడా ఉచితంగా మీరు ఇస్తున్నారు, నీ కృపను బట్టి ఇస్తున్నారు. మేము ఏది కూడా కొనడం లేదు తండ్రి ప్రభా. అలా కొనేదైతే అందరూ ధనవంతులందరూ కూడా ఆ యొక్క ఆశీర్వాదాలను కొంటారు కాదా? కాదు ప్రభా. తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమించి నీ ఉచితమైన కృపచేతనే మీరు మాకు సమస్తమును ఇస్తున్నాం ప్రభా నాయన, ఇస్తున్నారు మా ప్రభా నాయన. నీ యొక్క వాక్యం ఎంతో శక్తివంతమైనది నాయన ప్రభా. నీ యొక్క వాక్యము గొప్పగా నాయన ఆత్మీయమైనటువంటి మార్పును మా మనసులో తీసుకురాగలదు. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ యొక్క కనికరము నాయన సమృద్ధిగా మాకు మీరు ఇస్తున్నారు. మీ యొక్క క్షమాపణ మీరు సమృద్ధిగా మాకు ఇస్తున్నారు. మేము ఎంత పాపులమైనా మీరు మమ్మల్ని క్షమిస్తున్నారు. ఎప్పుడైతే మేము పశ్చాత్తాపపడి నీ వైపుకు తిరుగుతామో మీరు వెంటనే మమ్మల్ని క్షమించే దేవుడు అంటున్నారు. దేవా, నీకు స్తోత్రములు నాయన. మా తండ్రి దేవా, ఇంత గొప్ప ధన్యతను మేము పొందుకున్నందుకు మేము నీకు ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి ప్రభా. దేవా, ఈ పెందల కడ మేము చేస్తున్న ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నందుకు వందనములు మా తండ్రి. మా ప్రతి ప్రార్థన మీరు ఆలకిస్తున్నారు దేవా, నీకు వందనాలు తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా నాయన. మా ఉద్యోగ జీవితంలో మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా యొక్క జీవితాలలో మేము చేసే ప్రతి పనిలో కూడా మీరు మాకు తోడైండి, మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మా యొక్క జీవితాలు ఎల్లప్పుడూ కూడా నీకు సాక్షికరముగా ఉండాలి. మా మాటలు, మా తలంపులు, క్రియలు అన్నీ కూడా నీకు మహిమకరంగా ఉండాలి. నీకు వందనాలు మా తండ్రి. మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను ఎక్కువగా దీవించండి. అందరూ కూడా ఇప్పుడు సిద్ధపడుతున్నారు ప్రభా. అనేకమైన పరీక్షలకు వారు సిద్ధపడుతుండగా ప్రతి ఒక్కరిని తండ్రి మీ యొక్క జ్ఞానంతోనూ జ్ఞాపక శక్తితోనూ నింపండి ప్రభా. ఏ సబ్జెక్టులో వారు వీక్గా ఉన్నారో ఆ సబ్జెక్టును గురించినటువంటి పట్టు సాధించడానికి ప్రభా మీరు ఒక మీరిస్తున్నటువంటి ఆ గొప్ప వాగ్దానము ఏదంటే జ్ఞానము పొందుకోమని మీ ఎప్పుడైతే ప్రార్థిస్తారో వారికి మీరు జ్ఞానం ఇస్తారు. మా ప్రభా, అలా తండ్రి నిన్ను అడిగి జ్ఞానమును పొందుకోవడానికి సహాయం చేయండి. మీరు ధారాళంగా ఇస్తానని చెప్పారు కదా మా తండ్రి. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నీ అందే గుప్తములైనాయి తండ్రి. అవి తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా నీ యొక్క జ్ఞానమును పొందుకొని అడిగి పొందుకొని తండ్రి వారు చక్కగా మరి ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి వారి ప్రయత్నాలన్నీ సఫలం చేయమని వేడుకొంచున్నాం. ఇది ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి తండ్రి. నూతన కార్యక్రమాలు ఎవరెవరైతే ప్రారంభిస్తున్నారో, గృహప్రవేశాలు కానీ లేకపోతే ఇంకేవైనా కానీ ప్రభా, నూతన కార్యంలో ఏమి ప్రారంభిస్తున్నారో, నూతన బిజినెస్ అయినా మా తండ్రి వారికి తోడుగా ఉండినైనా అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవండి ప్రభా. ఎవరు కూడా కృంగిపోకుండా నిరుత్సాహపడకుండా వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. ఎంతోమంది నైనా మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారు, వారిని మీరు దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. చక్కటి సంతానమును వారికి అనుగ్రహించండి దేవా. దేవా ప్రభా, గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. గర్భస్థ శిశువు ఆరోగ్యంగా ఎదుగునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా మరి ఎక్కడ అవాంఛనీయమైనటువంటి ఏవీ జరగకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి ప్రభానైనా. వారిలో ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగించండి. శాంతి సమాధానం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి కుటుంబం నీ ద్వారా ఏర్పరచబడిన వ్యవస్థ తండ్రి. ఆ వ్యవస్థను పాడు చేయడానికి సాతానుడు ఎంతగానో కాచుకొని ఉన్నాడు తండ్రి. యేసునామములో బంధిస్తున్నాం ప్రభా. నీకు వందనములు మా తండ్రి దేవా. మరి హాస్పిటల్స్లో అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచుము. ఎంతో భయంకరమైన వేదనతో ప్రభా, భయంకరమైన వ్యాధులతో ప్రభా బాధపడుతున్న ప్రతి ఒక్కరిని నైనా స్వస్థపరచము నాయన. క్యాన్సర్ వ్యాధుల నుంచి ప్రభా, కిడ్నీ వ్యాధుల నుంచి, మరి లివర్ Problems నుంచి, లంగ్ ప్రాబ్లం నుంచి, బ్రెయిన్ ప్రాబ్లం నుంచి నాయన, హార్ట్ ప్రాబ్లం నుంచి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం నాయన. అనేక మందికి నాయన తలలో ఉన్నటువంటి ఇబ్బందులు, చెవులలో ఉన్నటువంటి ఇబ్బందులు, వర్టిగో, మరి స్పాండిలైటిస్, వీటన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగునుగాక ప్రభా. నాయన స్టమక్లో ఉన్నటువంటి Problems నాయన, గ్యాస్ట్రైటిస్తో వస్తున్నటువంటి Problems అన్నిటిని కూడా తొలగించుము నాయన ప్రభానైనా. మరి ప్రతి ఆహారమును, ఆహార పదార్థములను మీరు పరిశుద్ధపరచమని వేడుకొంచున్నాం ప్రభా. మేము కూడా జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా జీవితాలలో తండ్రి మేము జాగ్రత్త కలిగి ప్రభా, ఈ లోకం ఎంతో భయంకరంగా ఉన్నది మా ప్రభానైనా మరి ఈ పరిస్థితులలో తండ్రి ఎక్కడ చూసినా కంటామినేషన్ ఉంటుండగా ప్రభా మేము జాగ్రత్తగా ఉండడానికి మీరే కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, అనేకమైన సీజనల్ డిసీజెస్తో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారు. వారిని కూడా మీరు కనికరించి వారికి స్వస్థత అనుగ్రహించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా నాయన, కరోనా వైరస్ లాంటిది ఏదో వైరస్ వచ్చిందని చెప్తున్నారు ప్రభా. అందుని బట్టి కూడా నేను ప్రార్థిస్తున్నాం తండ్రి, దానిని తొలగించమని ప్రభా యేసు నామములో బంధిస్తున్నాం ప్రభా. అది స్ప్రెడ్ కాకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మా జీవితాలలో మరి మా కుటుంబాలలో ఎవ్వరునైనా అస్వస్థత పడకుండా కాపాడు మా ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం దయచేయం తండ్రి. మా తండ్రి దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని మరి ఐసీలో ఉన్న వాళ్ళని బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబాలకు కావాల్సిన ఆదరణ అనుగ్రహించండి ప్రభా నాయన. ఆర్థిక భారం నుంచి వారిని తప్పించండి, రక్షించండి తండ్రి. దేవా ప్రభా, మీరే మరి సమస్తం చేయగలరు. ప్రతి ఒక్కరిని ఎరిగిన దేవుడు మీరు, ప్రతి హృదయ రహస్యం ఎరిగినటువంటి దేవుడు నాయన. ప్రతి ఒక్కరి పరిస్థితిని మీరు చూస్తున్నారు ప్రభా. మాకైతే తెలియదు కానీ ప్రభా ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్నటువంటి వారు అనేక మంది నాయన. మరి ఎవరికైతే ఏ సమస్య ఉన్నదో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. మరి అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ నాయన రేపు ఎలా జరుగుతుందో ఎలా గడుస్తుందో తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దయ ఉంచి లేవనెత్తినైనా వారికి తగిన మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయనా తండ్రి, అప్పు చేసినటువంటి విధవరాలు తండ్రి మరి ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు అతను చేసినటువంటి గొప్ప అద్భుత కార్యం మా ప్రభా ఆమెకు ఎంతగా చేశారు నాయన. గొప్ప దేవ, మరి ఆమె ఇంటిలో ఉన్నటువంటి ఆ కొద్దిపాటి నూనె, ఆ నూనెతోనే ఆమె ఎంతో గొప్పగా అభివృద్ధి సాధించింది. దేవా, అది కేవలం నీ కృప, నీ యొక్క అద్భుతము. అదేవిధంగా ప్రభా, ఎవరైతే అప్పుల బాధతో బాధపడుతున్నారో వారి జీవితాలలో ఒక అద్భుతం జరిగించి ప్రభా వారి అప్పులన్నీ తీరిపోనట్లుగా సహాయం చేయండి. మా తండ్రి వారికి రావాల్సిన ఫండ్స్ వెంటనే రిలీజ్ అవునట్లుగా సహాయం చేయండి. మా తండ్రి ప్రభా, ఎవరెవరైతేనైనా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. దేవా ప్రభా, ఇండ్లు అమ్మకానికి పెట్టి ఉన్నట్లయితే, అది ల్యాండ్ కానీ ఏదైనా సరే అమ్మకానికి పెట్టి ఉన్నట్లయితే అది త్వరగా అమ్ముడుపోయి వారి పరిస్థితులు బాగుపడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, సహాయకులను లేపండి నాయనా, మరి కృప చూపించండి. ఇంకెవ్వరు కూడా అప్పులు చేయకూడదు మా తండ్రి. మీరు వాక్యంలో సెలవిచ్చినట్లు అప్పు చేయవారుగా ఉండకూడదు కానీ అప్పు ఇచ్చేవారుగా ఉండాలి ప్రభా. మా చెయ్యి ఎప్పుడు పైన ఉండాలి కానీ క్రింద ఉండకుండా మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మీ యొక్క ఆశీర్వాదం మాకు ఆ విధంగా అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. మా జీవితాలలో మేము జాగ్రత్తలు పాటించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, మరి ప్రపంచం అంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి దేవా. ఇజ్రాయెల్ దేశం దీవించండి నాయన. అక్కడున్న పరిస్థితులు మీరు ఎరిగిన దేవుడు, మీ చేతులలోనే ఉంది ప్రభా. మరి మరి తండ్రి, మరి భయంకరమైనటువంటి వేదనతో ప్రభా, మరి ఆ ఫైర్ వల్ల తండ్రి ఆ లాస్ ఏంజల్స్లో కానీ తండ్రి ప్రభా, ఇంకా వేరే ప్రాంతాల్లో కాలిఫోర్నియా ప్రాంతం అంతట్లోనైనా జరుగుతున్నటువంటి ఆ ఫైర్ యాక్సిడెంట్, అది యాక్సిడెంటో మరి లేకపోతే అది సూపర్ న్యాచురల్గా ప్రభా మీ ఉగ్రతను మాకు తెలియదు ప్రభా, సహాయం చేయండి ప్రభా. నైనా అమాయకులు అనేకులు నైనా తండ్రి తమ ప్రాణాలు కోల్పోతున్నారు ప్రభా, అనేకులు తమ ఆస్తిని నష్టపరుచుకున్నారు ప్రభా, అనేక విధాలుగా నైనా వారి ఆత్మీయులను కోల్పోయిన స్థితి ప్రభా, సమస్తమును కోల్పోయిన స్థితి ప్రభా. మరి ఈ పరిస్థితుల్లోనైనా వారి పట్లనైనా నీ చిత్తం ఏమైనది నైనా జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రపంచమంతటా ఎక్కడెక్కడ ఇలాంటి న్యాచురల్ డిజాస్టర్స్ జరుగుతున్నాయో ప్రభా, ఆ డిజాస్టర్స్ అన్నింటినీ కూడా నాయన మీరు తొలగించండి ప్రభా. నాయన ప్రపంచమంతటా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులలో మీ యొక్క అద్భుతాలు జరిగించండి. మా దేశంలో పరిస్థితులు మీరు చూస్తున్నారు ప్రభా. నాయన క్రైస్తవులకు విరోధమైనటువంటి పరిస్థితులు ఉంటుండగా ఆ పరిస్థితులన్నింటినీ కూడా తొలగించండి ప్రభా. మేము కూడా ధైర్యంగా నీ కొరకు జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, ఇంకా తండ్రి ఎవరెవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో ఆ అవసరతలన్నీ కూడా తీర్చమని ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా, సహాయం చేయండి. దేవా, ఈ దినం ప్రయాణాలు చేస్తున్నటువంటి వారందరినీ కూడా క్షేమంగా వారి ప్రయాణాలలో నడిపించండి ప్రభా. ఎలాంటి అపాయములు కలగకుండా, ఆకస్మికమైనటువంటి అనారోగ్యములు కానీ ఎవరికి కూడా కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినము ప్రతి ఒక్కరి జీవితాలలో జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా మీకు మీ యొక్క తోడ్పాటు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నటువంటి బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మమ్మల్ని అందరినీ కూడా నీ యొక్క కాపుదల భద్రంగా కాపాడమని మరొకసారి మీరు ఇచ్చినటువంటి ఈ వాగ్దానం ప్రకారంగా మేము సంతోషంగా సమాధానంగా ఉండడానికి సహాయం చేయమని, నీకు ఖ్యాతిగా మేము నిలబడడానికి కృప చూపించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.